Amaravathi రాజధాని ప్రాంతంలో ఇప్పుడిప్పుడే విద్య, వైద్య, ఉపాధి అవకాశాలు మెరుగుపడుతూ ఉన్నాయి. అదే సమయంలో ఈ ప్రాంతంలో నివాసం ఉండడానికి వచ్చేటువంటి పేద మధ్యతరగతి ప్రజానీకానికి మాత్రం ఇళ్ల అద్దె అనేటువంటిది హడలెత్తిస్తూ ఉన్నాయి. ఇతర ప్రాంతాల సంగతి దేవుడెరుగు, ఈ నగరంలో ఉండేటువంటి స్థానిక ప్రజలు మాత్రం ఇళ్ళు అద్దె కట్టాలంటే గుడ్లు తేలేసే పరిస్థితి ఏర్పడుతుంది. నిన్న మొన్నటి వరకు ఈ ప్రాంతంలో టూలెట్ల బోర్డులు బాగా దర్శనమిస్తూ ఉండేవి. కారణం చాలామంది ఇళ్ళు ఖాళీ చేస్తున్న నేపథ్యం. కానీ గత 6 నెలల నుంచి పరిస్థితి మారింది. టూలెట్ల సంఖ్య మాత్రం బాగా తగ్గిపోయింది. ప్రస్తుత పరిస్థితుల్లో ఇంటి అద్దెలు సామాన్యుడికి చాలా భారంగా మారింది. ఇంటి యజమానులు మాత్రం ఊహకందని విధంగా తమకిష్టం వచ్చిన రీతిలో అద్దెలు పెంచడంతోనే ఇలాంటి పరిస్థితి ఏర్పడింది అంటున్నారు. అటు సామాన్య ప్రజానికం కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ఉద్యోగులు కావచ్చు. సాధారణంగా ఎవరైనా సరే ఇల్లు ఇరుగ్గా ఉండాలని కోరుకోరు, సాధ్యమైనంత ఎక్కువగా విశాలంగా ఉండాలని కోరుకుంటారు. మంగళగిరి ప్రాంతంలో ఇటీవల పెంచినటువంటి ఇళ్ల అద్దెల కారణంగా మధ్యతరగతి ఉద్యోగులు మాత్రం నలిగిపోతున్నారు. వచ్చినటువంటి ఆదాయంలో సగం ఈఎంఐలకి, స్కూల్ పిల్లలకి, అదేవిధంగా ఇంటి అద్దెకి పోతే ఇక మిగిలేది మాకేంటనేటువంటి ఆలోచనతో వాపోతూ ఉన్నారు. మంగళగిరి బైపాస్కు తూర్పు, అదేవిధంగా మంగళగిరి బైపాస్కి పడమర వైపు ఇట్లా రెండు భాగాలు విడదీసినప్పుడు ఆత్మకూరు, చిన్నకాకాని, కాజా ఏరియాలో బాగా డిమాండ్ ఉంది. కారణం ఎక్కువ ప్రభుత్వ కార్యాలయాలు అటు ఉన్న నేపథ్యంలోనే ఎక్కువ మంది ఉద్యోగస్తులు స్థానికంగా దగ్గరగా ఉండాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా రాజధాని ప్రాంతమైనటువంటి ఎర్రబాలెం, నవులూరు, మంగళగిరి పట్టణంతో పాటు చిన్నకాకాని ఏరియాలో కూడా బాగా డిమాండ్ పెరిగింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే లోకల్ కావచ్చు, నాన్ లోకల్ కావచ్చు, ఎవరైనా సరే రెంట్కు వచ్చినటువంటి వారు డబుల్ బెడ్రూము, ఆ తర్వాత త్రిబుల్ బెడ్రూమ్కి ఎక్కువ మొగ్గు చూపిస్తూ ఉన్నారు. సింగిల్ బెడ్రూమ్కు డిమాండ్ తగ్గిపోయింది అంటున్నారు వ్యాపారస్తులు. మంగళగిరి, తాడేపల్లి, తుళ్ళూరు ప్రాంతాల్లో ఊరి మధ్యలో కంటే ఊరి చివర అపార్ట్మెంట్కు మాత్రం బాగా డిమాండ్ పెరుగుతుంది. కారణం విశాలమైనటువంటి కార్ పార్కింగు, అదేవిధంగా ప్రశాంతమైన వాతావరణం ఉంటున్న నేపథ్యంలోనే మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి వాసులు కావచ్చు, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి ఉద్యోగాలు చేయడానికి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు, అపార్ట్మెంట్కి ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారు. ఇక మధ్యతరగతి, ఆ తర్వాత ఉన్నత వర్గాలు అయితే మినిమం 1000 నుంచి 2000 చదరపు అడుగులు విస్తరణలో ఉన్నటువంటి ఇళ్ళకే ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. మంగళగిరి నగర పరిధిలో ఇటీవల కాలంలో ఇళ్ల అద్దె పెరుగుదల విషయంలో మాత్రం విద్యా, ఉపాధి కోసం సొంత ఊర్లు వదిలిపెట్టుకొచ్చినటువంటి ప్రజానీకానికి మాత్రం కొంత భారంగా మారిందని చెప్పాలి.
బాగా పెరిగిపోయినాయి అండి. అద్దెలు పెరిగిపోయినాయి. అద్దుకునేవాడు సామాన్యుడు ఉండటం చాలా కష్టంగా ఉంది. అసలు అందుబాటులో ఏమీ దొరకట్లేదండి. అద్దెలు వేలకు వేలు చెబుతున్నారు. గతంలో 3000, 4000 ఉండేది. వాళ్ళ 8000, 10,000, 12,000. చిన్న చిన్న ఇల్లు కూడా అట్టాగే చెబుతున్నారు. అట్టాగే అపార్ట్మెంట్లో వచ్చినా కూడా 12,000, 15,000 అంటే నెలకి 20,000, 25,000 సంపాదించేవాడు ఉండటం చాలా కష్టంగా ఉంది. ఇక్కడ చాలామంది నిరుపేదలు ఉన్నారు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో, మంగళగిరి పరిధి గ్రామాల్లో. రాజధాని విధానాన్ని బట్టి డెవలప్ అవుతుంది కదా, దానివల్ల ఇక అన్ని పెరిగినాయి అని చెప్పేసి ఒకదానికి ఒకటి తోడు పెంచేస్తున్నారు. ఎంప్లాయీస్ ఉండటం వల్ల ఇక్కడ ఆఫీసులు ఎంప్లాయీస్ ఉన్నారు కదా, అందువల్ల వచ్చి ఇక్కడ ఉండటం వల్ల, రాజధాని పరిధిలో ఉండటం వల్ల బాగా అద్దెలు ఎక్కువగా భారం పడతా ఉంది ప్రజల మీద. ఇది గత 6 నెలల కిందట లేదు ఇట్లా. ఇప్పుడు రాజధాని అయిన తర్వాత ఈ యొక్క విధానాన్ని బట్టి ఇక్కడ బాగా పెరుగుదల పెంచేశారు అందరూ. అపార్ట్మెంట్లే కానీ ఇల్లే కానీ చిన్న చిన్న వాళ్ళు ఉంటాయి చాలా కష్టంగా పరిధి కానీ ఇంత మొదలు టూలెట్ బోర్డ్స్ ఎక్కువగా ఉన్నాయి, ఇవాళ తక్కువగా ఉన్నాయి. పోనీ అవైనా ఉంటాకి ఏదైనా ఆదాయం లేదండి మనుషులకి, సామాన్యుడు పేదవాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంది. అద్దెలు కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నారు.